అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీరు త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు వస్తుంది. మీరు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించబోతున్నారు. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా అయితే ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోండి. నెగటివ్ ఆలోచనలను దగ్గరగా రానివ్వకండి. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు ఒకరు సహాయం చేయడం జరుగుతుంది. ఇక ఈ రోజు రాశివారు భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. సంతాన విషయంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజు రాశివారు ఏదైనా పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకుండా ముందడుగులు వేయాలి. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది. ఉద్యోగస్తులు కూడా మంచి ప్రాప్తి అనేది వారికి లభిస్తుంది. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం వ్యాపారస్తులకు లభిస్తుంది. వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా బాగా సహకారిగా ఉంటుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు మీకు లభిస్తాయి. ఈ రోజు కుటుంబం, స్నేహితులతోటి సరైన సమయం అనేది గడిపే అవకాశాలు కూడా లభిస్తాయి. సహనం మరియు సంయమంతో పనులు వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విద్యార్థిని విద్యార్థులు మాత్రం విజయం వైపుకు కదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం చూసినట్లయితే కనుక ఎక్కువగా చూసినట్లయితే మరి కుటుంబంలో ఉన్న సమస్యలు చాలా బాగా చింతించే విధంగా ఉంటాయి. కాబట్టి వాటిని తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచనలోనే ఉంటారు. వాటిని తొలగించుకునే సామర్థ్యంతో ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈరోజు ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు. వ్యాపారంలో గొప్ప పురోగతితో పాటు కీర్తి ప్రతిష్టలు అయితే వస్తాయి. మరియు ఈ రోజు రాశివారు మాత్రము జీవితంలో భారీ అభివృద్ధి అనేది ఈ రోజు కలగబోతుంది. ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అయితే అదృష్టం వరిస్తుంది. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. కొత్త ఇల్లు, భూములు, వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం కూడా వరిస్తుంది. ఈ రోజు రాశివారు మరి చూసినట్లయితే గనక ఎక్కువగా మరి లాభాలు కనిపిస్తూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా దాంట్లో మంచి లాభాలు అనేవి కలిగే అవకాశం మాత్రం ఎక్కువగానే కనిపిస్తుంది. మెరుగైన ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. ఈ రోజు మరి ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే విపరీతమైనటువంటి విపత్కర పరిస్థితుల నుండి కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. అన్ని విధాలుగా వివాహం కాని వారికి కూడా మరి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
మరి ఖర్చులు అయితే బాగానే ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు అయితే జరుగుతాయి. వ్యాపారం బాగా అభివృద్ధి అయితే చెందుతుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. మరియు ఈ రోజు ఉద్యోగస్తుల కార్యాలయాల పై అధికారులు సహకరించడం జరుగుతుంది. శనిదేవుని ఆశీస్సులతో మంచి ఆరోగ్యాన్ని అయితే పొందుతారు. మిత్రుల నుంచి సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. దీనివల్ల మంచి లాభం కూడా కలిగే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఉద్యోగంలో, వ్యాపారంలో ఊహించని రీతిలో లాభాలు అయితే కలగబోతున్నాయి. ఇక ఆరోగ్య విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉండటంతో పెద్దలకు మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఉద్యోగస్తులకు బదిలీలు అయితే ఉన్నాయి. కాకపోతే ఆ బదిలీలు సంతోషాన్ని కలిగిస్తాయి. మీరు చింతించవలసినటువంటి అవసరం ఏమాత్రము లేదు. ఆస్తులకు సంబంధించినటువంటి విషయాల గురించి కొంతకాలం పక్కన పెట్టాలి. ఆ విషయాల గురించి మాట్లాడకుండా ఉంటేనే మంచిది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి మంచి సమయంగా ఉంది. కొత్తగా అవకాశాలు అనేవి తలుపు తడతాయి. ఉద్యోగస్తులకు వేతనం అయితే పెరుగుతుంది. మాట తీరు సరిగా లేకపోతే మాత్రం గొడవలు జరుగుతాయి. జాగ్రత్త. మీరు గొడవలు జరగకుండా చూసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ రోజు రాశివారు మాత్రము ఎవరైతే మరి ప్రేమికులు ఉన్నారో వారి ప్రేమికుల మధ్య కూడా ప్రేమ అనేది పెరుగుతుంది. వివాహం చేసుకోవాలనేటటువంటి విషయాన్ని పెద్దల వరకు తీసుకెళ్లి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. చింతించవలసిన అవసరం అయితే లేదు. ఇప్పటి వరకు ఎవరో ప్రేమలో పడలేదు, వారు ప్రేమలో పడే లక్షణాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రయోజనాన్ని అయితే అందుకుంటారు. కృషి యొక్క ఫలితాలు పూర్తిగా సాధించే అవకాశం ఉంది. కొత్త ధనాన్ని అనుభూతి చెందే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఉండాలి. ఎందుకంటే అదృష్టం వరించబోతుంది. చింతించవలసిన అవసరం ఏమాత్రం లేదు. క్లిష్ట పరిస్థితుల నుండి తొందరగా మీరు బయటకు రాగలుగుతారు. ఈ రోజు రాశివారు మాత్రము లక్కీ సంఖ్య 36, లక్కీ కలర్ అయితే మరి వెండి. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి అలా దర్శనం చేసుకొని శివపార్వతులను పూజించండి. మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు నలుపు రంగు దుప్పట్లను పంచిపెట్టండి. చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని శుభాలే ఉంటాయి. శుభాలకున్న ఆటంకాలు తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.